రైతులు అందరూ కూడా అన్న తెలిసి తెలియని రైతులు అందరూ వచ్చేస్తున్నారు.
ఓకే,
అందరూ కూడా యూత్ అట్రాక్షన్ అయిపోయింది. లోన్లు ఇస్తున్నారు, సబ్సిడీ మీద వస్తున్నాయని తెలుసుకొని వచ్చేసి కొనేస్తున్నారు తప్ప అందులో లాభమా లాస్ అని ఎవరన్నది ఆలోచించట్లేదు. ఈ పలసను చూడాలన్న గేదెని, ఈ తొక్క పలసను చూసి గేదెని తీసుకోవాలి.
గేదెని. ఓకే ఓకే, ఒక రైతు ఎట్లా ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి గేదెని తీసుకోవడంలో?
ఎప్పుడు కూడా డైరీ ఎట్టి వాళ్ళు ఓన్గా రన్ చేసుకుని ఓపుకుంటేనే డైరీ పెట్టాలన్న.
ఓకే, సొంతంగా పని చేసుకోవాలి.
సొంతంగా పని చేసుకోవాలి, ఎవరి కాళ్ళే.
ఈయన 10 గేదెలతో స్టార్ట్ చేద్దామని వచ్చాడన్న డైరీ. నేనేం చెప్పానంటే కొత్తగా పెడుతున్నావు కదన్న, 2 ఆటలు తీసుకుని వెళ్ళు, ఒక 1 వీక్ తర్వాత లేదా 10 డేస్ తర్వాత ఇంకో 2 ఆటలు పట్టుకుని వెళ్ళు, నీకు ఏ విధంగా మెయింటెనెన్స్ చేయాలన్నది తెలుస్తుంది. ఈ 2 ఆటలతో వర్కర్ని ఎట్టొద్దని చెప్పామన్నా. మేము మీది ఏ ఊరు, మీ పేరేంటి, మీ డీటెయిల్స్ చెప్పండి అన్న ఒకసారి.
మాది గోకవరం అన్న. గోకవరం బాబీ డైరీ వాళ్ళు కొన్నాను.
ఎన్ని తీసుకున్నారన్న మీరు?
రెండు ఆటలు తీసుకున్నాను అన్న.
మీరు 2 గేదెలు కూడా మేము చెప్పిన పాలు 2 పూటలు చూసుకునే కదా తీసుకున్నారు.
రెండు పూటలే తీసుకున్నాను అన్న.
ఎన్ని చెప్పాం మీకు?
5 లీటర్లు చెప్పారన్న. 5 లీటర్లు
5 లీటర్ మీరు 2 పూటలు milk చెక్ చేసే కదా తీసుకున్నారు.
milk షేక్ తీసుకున్నాను.
మీరు ఏ గేదెని ఎంత కొన్నారు? 2 ఆటలని 2 గేదెలు 2 లక్షలకి ఇచ్చాం మీకు.
2 లక్షలు తీసుకున్నాను అన్న.
మేము బేరం చెప్పినా మీరు అడిగే కదా తీసుకున్నారు.
2 లక్షలు నేను అడిగే తీసుకున్నాను అన్న.
మీకు దానాలు అవి ఏం పెడుతున్నాము 2 పూటలు చూసుకొని మీరు తీసుకున్నారు కదా అన్న.
3 రోజులు తీసుకున్నాను, 3 రోజులు చూసాం, తీసుకున్నాం. బాగున్నాయి కూడా, బాగున్నాయని 2 కేజీలు కూడా నేను డైరీ కొత్తగా పెడుతున్నాను, 2 కేజీలు తీసుకోమన్నారు. చాలా బాగున్నాయి. బాబాయ్ అని చాలా వివరంగా చెప్పాడు. నేను 10 కేజీలు తీసుకున్నాను అన్నాక 2 ఆటలు పట్టుకెళ్ళి బాగా అని చెప్పాడు నాకు. బాగున్నాయి 2 కేజీలు కూడా నాకు.
మిమ్మల్ని రిసీవ్ చేసుకుని ఏ విధంగా చూపించాం, అన్నీ మీకు సాటిస్ఫాక్షనే కదా?
బాగా రిసీవ్ చేసి బాగా బాగా చూశారండి. నేను అన్ని సాటిస్ఫాక్షన్ నాకు.
మేము చెప్పిన దాంట్లో మీకు అన్నీ బాగా నచ్చినాయి కదా?
నచ్చినాయి అన్న, బాగున్నాయినా రెండు బాగున్నాయి నాకు నచ్చినాయి. అన్నీ ఎలా వివరించాడో బాగున్నాయి కూడా. అంతా కూడా అన్నీ కూడా చూపించావు, అన్నీ నచ్చింది.
మీకు దానా విధానం ఏ విధంగా పెట్టాలన్నది చూపించాం కదన్న.
బాబీ అన్న డైరీ నాకు నచ్చింది.
ఈయన 10 గేదెలతో స్టార్ట్ చేద్దామని వచ్చాడన్న డైరీ. నేనేం చెప్పానంటే కొత్తగా పెడుతున్నావు కదన్న, 2 ఆటలు తీసుకుని వెళ్ళు, ఒక 1 వీక్ తర్వాత లేదా 10 డేస్ తర్వాత ఇంకో 2 ఆటలు పట్టుకుని వెళ్ళు, నీకు ఏ విధంగా మెయింటెనెన్స్ చేయాలన్నది తెలుస్తుంది. ఈ 2 ఆటలతో వర్కర్ని ఎట్టొద్దని చెప్పామన్నా. మేము ముందు ఏంటంటే డైరీకి ఉండవలసింది ఏంటంటే సొంతంగా చేసుకోమని చెప్పి వర్కర్ని పెడతానన్నారు. అయినా వర్కర్ వద్దన్నా మీరు 10 ఆటలతో అన్నది 6 ఆటలకి సెట్ అవ్వండి, 6 ఆటలకి మీరు ఒకరు మెయింటెనెన్స్ చేసుకుంటే మీకు అనుభవం వస్తుంది. అనుభవం బట్టి మళ్ళీ ఒక 5-6 నెలల తర్వాత వర్కర్ని పెట్టుకుని హెవీగా ఒక 15-20 వేసుకుందని చెప్పి ఈయన అందగల 2 కేజీలు ఇచ్చి పంపుతున్నామన్న. ఇంది గోకవరం అన్న.
అలాగే ఇచ్చారు, చాలా బాగున్నాయి. చాలా ఎక్స్ప్లెయిన్ చేసావు, thanks అన్న. నేను మళ్ళీ మళ్ళీ నువ్వు
ఓకే అన్న, మా డైరీకి రావాలి. నేను నీ గేదెలు 20 గేదెలు సెట్ చేయాలి నువ్వు. మేము కోరుకునేది అదే.
అలాగే ఓకేనా?
ప్రతి రైతుకు చెప్పేది ఏంటంటే అన్న, మంచి గేదెలు పట్టుకెళ్ళండి, సక్సెస్ఫుల్గా సాధించాలి ఏ డైరీ అయినా.
లేదన్నా, లేదు, చాలా బాగున్నాయి రెండు, thanks.
Okay అన్న.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నాం. ఒకసారి అయితే వాళ్ళ లొకేషన్, వాళ్ళ ఫామ్ పేరు అయితే డీటెయిల్స్ అయితే అడుగుదాం. అన్న నమస్తేనా?
నమస్తే అన్న.
ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ ఒకసారి చెప్పరానా?
ఓకే అన్న, నా పేరు వచ్చి బాబీ, మా ఫామ్ పేరు కూడా బాబీ dairyfarm. మా దగ్గర 360 రోజులు కూడా ప్యూర్ murra గేదెలు లభిస్తాయి అన్న.
ఓకే
మా దగ్గర ఉన్న క్వాలిటీ చూడండి ఒకసారి. ఇవి
ఓకే, చూసుకోవచ్చు. మనం అయితే ప్రజెంట్ అయితే బాబీ dairyfarm లో ఉన్నాము. వీళ్ళ దగ్గర అయితే ఎనీ టైం కూడా.
365 రోజులు కూడా గేదెలు అవైలబుల్ అన్న.
ఓకే అన్న, ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఎన్ని గేదెలు సేల్కున్నాయి? ప్రజెంట్ 10 గేదెలు అమ్మకానికి ఉన్నాయి.
మన దగ్గర అయితే 10 ఉన్నాయన్న. అవునన్న,
ఓకే, ఎనీ టైం కూడా మన దగ్గర ఎన్ని గేదెలు? ఒక 10 ఉంటాయనా?
మినిమం 10 బిలో లేకుండా ఉంటాయి. అంటే అందరూ కూడా 20 ఉన్నాయి 30 ఉన్నాయి అంటారన్న.
అవును.
అవన్నీ ఉత్తమాటలు, అయ్యేం నమ్మక్కర్లేదు.
ఓకే
చూడండి, అంటే షెడ్లో ఉన్నాయి మనం చూపింటున్నాం కాబట్టి గ్యారంటీగా చెప్తున్నాం. అది
ఓకే, 10 అయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయి, 10 ఉన్నాయి.
ప్రజెంట్ అయితే 10 ఉన్నాయన్న.
చూసుకోవచ్చు. మనం ప్రజెంట్ అయితే మనం ఇక్కడ బాబీ dairyfarmలో ఉన్నామండి. ఇక్కడైతే వీళ్ళ దగ్గర ఎనీ టైం కూడా 365 డేస్ కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయని చెప్పి మనకి చెప్పడం జరిగింది. ఇక్కడైతే మనం ప్రజెంట్ అయితే వర్షాకాలం కదా, రేట్లు అయితే 15,000 నుంచి 20,000 అయితే తగ్గిందని కూడా చెప్తున్నారు. ఈ buffalo తీసుకొస్తున్నారు. దీని డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది, హై క్వాలిటీ, సైజ్ కూడా హెవీ సైజ్ ఉందండి. milk కెపాసిటీ అది ఇంకా డెలివరీ అయిందా లేదా అనే విషయాలు అయితే ఒకసారి అడుగుదాం. అన్న, అది డెలివరీ అయిందా?
లేదన్న, ఇంకా 15 రోజులు ఉంది దీని డెలివరీ టైం వచ్చి.
లేదు, ఇంకా 15 రోజులు టైం పడుతుందని చెప్తున్నారు దీని డెలివరీ టైము. క్వాలిటీ అవును, రింగు క్వాలిటీ మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంది.
నేను చూడండి నా రూపాయి రింగు
హైట్ సైజు చాలా హెవీగా ఉంది.
పర్సనాలిటీ కూడా ప్యూర్ ముర్రాకాయ ఇస్తేనే వీళ్ళు ఎంతలు వస్తాయన్న.
ఓకే, మనకు
వీళ్ళు ఎంత వచ్చి ప్యూర్ ముర్రాకాయ వస్తేనే వస్తాయి.
వస్తాయి. ఓకే, దీని అడ్డర్ క్వాలిటీ ఇంకెన్ని రోజులు టైం పడుతుంది ఇది అందాజ?
15 రోజులు ఉందన్న.
15 రోజులు. ఓకే, అన్నీ కూడా మన దగ్గర డెలివరీ అంటే 15 రోజులు
అన్నీ ఒక వారం 10 రోజులు 15 రోజులు లోపల ఉంటాయి.
లోపులో ఉంటాయి. ఓకే, తర్వాత ఉంటాయి.
ఈయన ఒక వారం తర్వాతే ఉంటాయి.
ఓకే,
15 రోజులు 20 రోజులు డెలివరీ అని ఉండవన్న మన దగ్గర.
ఉండవు. అన్న ఒక్కసారి ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పరా? ఇది
ఇది సెకండ్ లాక్టేషన్ అనేది రెండో ఈత పడ్డా.
రెండో అయితే పడ్డా. ఓకే, పాల కెపాసిటీ.
తొలిపాట మీదే 18 లీటర్లు అయిందన్న రోజు మీద.
ఓకే, తొలి ఈతలు నేనే.
తొలి ఈతలోనే 18 లీటర్లు అయింది ఇది.
ఓకే, సైజు కూడా ఓకే, సైజు కూడా చాలా బాగుంది, హెవీ సైజు.
ఇప్పుడు 20 నుంచి 22 లీటర్లు ఇస్తుంది ఇది. బాగా హెవీ సైజ్ అన్న ఇది.
ఓకే
కింద అట్టర్ క్వాలిటీ కూడా చూడండి, కింద గదిలేయడం కూడా.
ఓకే, ఇంకొక 15 డేస్ టైం ఉందన్నా?
15 డేస్ ఉందన్న.
15 డేస్ టైం ఉంది. చూసుకోవచ్చు. దీని సైజు కానీ హైట్ కానీ క్వాలిటీ చాలా బాగుందండి. ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే వీళ్ళ దగ్గర అమ్మకానికి ఉంటాయని చెప్పారు. ప్రజెంట్ అయితే 10 గేదెలు అయితే సేల్కి ఉన్నాయండి. సార్, ఇప్పుడు మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
స్టార్టింగ్ అయితే అన్న మీకు murra బ్రీడ్ కావాలితే 1,00,000, 1,10,000, 1,15,000 నుంచి స్టార్టింగ్ వద్దన్న.
ఓకే, బ్రీడ్.
కొంచెం బ్రీడు మీకు 90% 80% క్రాస్ బ్రీడ్ ఉన్నదనుకోండి 90, 95 పడుతుంది అన్న.
ఓకే ఓకే, అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది, ఎక్కడైనా కూడా రేట్ ఉంటుంది.
క్వాలిటీని బట్టి రేటు.
ఓకే, చూసుకోవచ్చు. మనకైతే ఇక్కడైతే బాబీ dairyfarm రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఒకసారి లొకేషన్ ఒకసారి మళ్ళీ చెప్పండి.
మాది తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అన్న మాది.
ఓకే, కాట్రావులపల్లి గ్రామంలో ఇప్పుడైతే బాబీ గారి షెడ్ ఉన్నది, మీరు చూసుకోవచ్చు. ఇది మొత్తం కూడా వీళ్ళ షెడ్ ఇక్కడ కనబడుతున్నాయి. మొత్తం బఫెలోస్ అయితే మనం నిల్వ చూసుకోవచ్చు. ఇక్కడ అన్ని కూడా అన్న పాల కెపాసిటీ ఒక్కొక్క దాన్ని ఎంత ఉంటుంది అందాజ? అట్లా స్టార్టింగ్ 12.
12 నుంచి స్టార్టింగ్ అన్న. 90,000 గేదె అయితే 10 లీటర్లు అవుద్దన్న daily మీద.
Okay ఓకే
అక్కడి నుంచి 12 లీటర్లు ఇచ్చే గేదె క్వాలిటీని బట్టి వేరియేషన్ ఉంటుంది.
ఓకే
12 నుంచి 16, 18 లీటర్లు ఇచ్చే గేదెలు 1,40,000, 1,50,000 దాకా ఉంటాయి.
ఓకే
అందరూ కూడా 25,000 తగ్గించి ఇచ్చేస్తామంటారా? ఏం కాదన్న, ఎవరు కూడా తగ్గించి ఎందుకు ఇస్తారన్న? క్వాలిటీని బట్టి దాని రేటుని బట్టి ఇస్తారు ఎవరైనా.
ఓకే
అందులో క్వాలిటీ ఉంటేనే ఆ రేటుకి తగ్గట్టే ఇస్తారు మీకు.
okay.
90,000కి 90,000 లాగా ఉంటుంది, 1,40,000కి 1,40,000 లాగా ఉంటుంది.
ఓకే, క్వాలిటీని బట్టి దాని ఈతని బట్టి పాల కెపాసిటీని బట్టి రేట్లు ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు.
అవునన్న.
మనకి స్టార్టింగ్ ప్రైస్ అయితే మనకి వీళ్ళైతే చెప్పడం జరుగుతుంది. అన్నీ కూడా క్వాలిటీ ఉన్నాయండి.
90,000,
90,000 నుంచి అన్న స్టార్టింగ్ 90,000 నుంచి
90,000 నుంచి స్టార్టింగ్ అన్న, ఎండింగ్ 1,40,000 1,50,000 దాకా ఉంటుంది.
1,50,000 దాకా ఉన్నాయి. ఈ buffalo కనబడుతుంది. ఇదైతే దీని క్వాలిటీ అయితే చాలా బాగుందండి. హై మిల్కర్ అని చెప్తున్నారు. క్వాలిటీ కూడా చాలా బాగుంది.
మా షెడ్లో ఉన్న అన్నిటిలో కూడా ఇదే హై మిల్కర్ అన్న.
హై మిల్కర్ ఇదే.
22 లీటర్స్ గ్యారంటీ ఇది.
ఓకే మన కట్టేయండి అది చూసుకోవచ్చు. దీని సైజు చాలా బాగుంది. హైట్ కానీ సైజు కానీ మీరు చూసుకోవచ్చు. హెవీ క్వాలిటీ, హెవీ సైజ్ ఉంది buffalo వచ్చేసి. మొత్తానికి అయితే ఇప్పుడైతే ఫస్ట్ ఈతలోనే 18 లీటర్ల పాలు ఇచ్చిందని కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడైతే ఇంకా 20-22 లీటర్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు వీళ్ళు. చూసుకోండి, ఇంకో 15 రోజులు అయితే డెలివరీ టైం ఉందండి దీనికి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకున్నట్లయితే బాగుంది. అన్ని 4 రొమ్ములు కూడా సమానంగా ఉన్నాయి. మీరు గేదెల గురించి అవగాహన రైతులు వచ్చి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అవుతుందండి.
రైతులు అందరూ కూడా అన్న తెలిసి తెలియని రైతులు అందరూ వచ్చేస్తున్నారు.
ఓకే
అందరూ కూడా యూత్ అట్రాక్షన్ అయిపోయింది. లోన్లు ఇస్తున్నారు, సబ్సిడీ మీద వస్తున్నాయని తెలుసుకొని వచ్చేసి కొనేస్తున్నారు తప్ప అందులో లాభమా లాస్ అని ఎవరన్నది ఆలోచించట్లేదు. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా అది ఎంతవరకు వెళ్తుంది అన్నది అవగాహన చేసుకుంటేనే డైరీ రన్నింగ్లో ఉంటుందన్న. గేదెని వచ్చి ఎప్పుడు కూడా క్వాలిటీని చూసుకోవాలి.
ఓకే
ఈ సైజు డైరీకి ఎంతసేపు ఈ క్వాలిటీ బరి ఉంటే పిండుద్ది. ఒక్కొక్కరు ఏమంటున్నారంటే అన్న ఆయన 90,000కి ఇచ్చేస్తాను అంటున్నాడు, 70,000కి ఇస్తాను అంటున్నాడు అంటున్నారు.
ఓకే.
అవి ఎవరు ఇస్తారన్న? అది ఏది కూడా కరెక్ట్ కాదు.
మన ఈ గేదె డీటెయిల్స్ చెప్పరా? ఇది మూడో నెంబర్ గేదె చూసుకోవచ్చు. మూడో నెంబర్ది కూడా హైట్ సైజు అట్లనే ఉంది. సేమ్ కూడా దానిలాగానే ఉందన్న, డిఫరెన్స్ సేమ్ రెండు ఒకటే.
రెండు ఒకటేనన్న, రెండు.
ఓకే
ఇదైతే ఇంక 1 వీకే ఉంటుంది అన్న డెలివరీ టైము.
ఓకే అన్న, ఇది ఎన్నో అయితే ఉంటుందన్న అందాజ? ఇది కూడా రెండో అయితే పడ్డా, రెండో అయితే పడ్డా చూసుకోవచ్చు.
ఇది రెండో ఐదు పడ్డానండి.
దీని అయితే తీస్తున్నారు బయటికి, ఒకసారి చూద్దాం. అన్ని కూడా హెవీ సైజు హై మిల్కర్స్ అయితే ఉన్నాయండి ఇక్కడ. బాబీ dairyfarm కాటరావులపల్లిలో ఉన్నాం ప్రజెంట్ అయితే మనం, జగ్గంపేట దగ్గర. దీని క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది కూడా సైజు అయితే చాలా బాగున్నాయండి. క్వాలిటీ విషయం అయితేంది, రింగ్ క్వాలిటీ అయితేంది, దీని చర్మం అయితేంది చూసుకోవచ్చు మీరు. క్వాలిటీ చూసుకోండి, దీని క్వాలిటీ కూడా చాలా బాగుంది.
ఇలా ఈ పలసను చూడాలన్న గేదెని, ఈ తొక్క పలసను చూసి గేదెని తీసుకోవాలి.
గేదెని ఓకే ఓకే. ఒక రైతు ఎట్లా ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి గేదెని తీసుకోవడంలో?
గేదెని తీసుకోవడం వల్ల అంటే బుర్ర క్వాలిటీ ఎలా ఉంది, తల ప్యూర్ ముర్రాకైతేనే సన్న వంటి బుర్ర వస్తుందన్న, పొడుగ్గా ఉంటుంది.
ఫస్ట్ తల ఓకే, సన్నగా పొడుగ్గుంటుంది. ఓకే, ఇప్పుడు ఇది చూసుకోవచ్చు.
వెనకాల ఈ మలుగు సదర ఉంటుందన్న.
ఓకే, మొత్తం ఇది బ్రీడ్కి అయితేనే ఇట్లా ఉంటుంది, మొత్తం సమాంతరంగా ఉంటుంది ఇక్కడ.
బ్రీడ్కి అయితేనే సమాంతరంగా ఉంటుంది
ఓకే, పరుపులాగా బల్లా పరుపులాగా చూసుకోవచ్చు మీరు ఇక్కడ.
అన్న.
అడ్డర్ క్వాలిటీ అయినా నాలుగు రొమ్ములు కూడా సమానంగా, అవును చాలా సమానంగా ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
4 రూములు కూడా ఆ విధంగా ఉంటాయి. ఇది ఇంకా 1 వీక్ ఉందన్న డెలివరీ టైము, వారం ఉందన్న.
ఒక వారం ఉందన్న, ఒక వారం అయితే డెలివరీ టైం ఉందని చెప్తున్నారు. దీని క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
ఇదైతే 18 లీటర్లు వద్దన్న.
18 లీటర్ పాలు అవుతుంది.
ఏయ్ ఏయ్ ఏయ్
ఓకే, 18 లీటర్ పాలు ఇచ్చే గేదె చూసుకోవచ్చు. క్వాలిటీ చూసుకోండి, మీకు ఇబ్బంది అయితే లేదని కూడా చెప్పడం జరుగుతుంది మీరు. ఓకేనా, కట్టేసి
దా.
ఎంతసేపు కూడా ఈ తొక్క పలసను చూసి తీసుకోవాలన్న రైతు, ఈ పలసను ఉండాలి.
ఓకే, చర్మం పల్సనం చూసుకోవాలి.
ఈ పలసను ఉంటే పిండుద్ది పాలు.
ఓకే అన్న, ఇప్పుడు కొత్తగా dairyfarm పెట్టే వాళ్ళకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారన్న? కొత్తగా పెట్టే వాళ్ళకు, మీ దగ్గరికి వచ్చే వాళ్ళకు కూడా.
మా దగ్గరకు వచ్చే వాళ్ళకి కానీ మాకు కాల్ చేసే వాళ్ళకి కానీ నేను చెప్పేది ఏంటంటే అన్న, ఎవరు కూడా 10 కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు 10 ఆటలతోటి 12 ఆటలతోటి ఎవరు స్టార్ట్ చేయొద్దన్న.
ఓకే
మినిమం 5-6 తీసుకోండి. 5-6 లేకపోతేనంటే దాని మెయింటెనెన్స్కి కూడా మనకు రావు అమౌంట్.
ఓకే
2-3 తీసుకున్నారనుకోండి మన కూలి ఖర్చులు రావు, దాని ఫుడ్ మెయింటెనెన్స్ రాదు. ఒక 5-6 ఉన్నాయనుకోండి అది లేబర్ ఛార్జీలు వస్తాయి, మనం ఎట్టి ఫీడింగ్ ఖర్చులు వస్తాయి.
ఓకే
ఎప్పుడు కూడా డైరీ ఎట్టి వాళ్ళు ఓన్గా రన్ చేసుకుని ఓపుకుంటేనే డైరీ పెట్టాలన్న.
ఓకే, సొంతంగా పని చేసుకోవాలి.
సొంతంగా పని చేసుకోవాలి ఎవరి కాళ్ళే. ఒకవేళ పాలే లేబర్ ఉన్నాడు అనుకోండి, దగ్గరుండి మెయింటెనెన్స్ చేసుకోవాలి.
ఓకే
ఒక్కొక్కరు గేదెలు మొన్న ఒక ఆయనకి ఇచ్చామండి. ఆయనకి ఇస్తే ఆయనకి ఏమీ తెలియదు పాపం, లేబర్ మీద ఆధారపడ్డాడు అన్నీ.
ఓకే
అన్న ఫోన్ చేసి వారం తర్వాత ఎలా ఉందన్న అంటే, అన్న ఆయన గేదెలన్నీ బాగానే ఉన్నాయి, లేబర్ మీద ఆధారపడ్డం చేయలేకపోతున్నాం అని చెప్తున్నారు ఆయన. నేను అదే చెప్పానండి ఆయనకి, మినిమం 10 గేదెలు తీసుకుందామని వచ్చారు ఆయన.
ఓకే
5 ఆటలని ఎక్కించి పంపాం అన్న, ఈ ఐదాలతోటి సెట్ అవ్వండి, 3 months అయిన తర్వాత బ్యాచ్ బ్యాచ్లు విధానంగా వేసుకుందరు, అప్పటికి మీకు అవగాహన వస్తుంది.
ఓకే, అవును.
మీరు మొత్తం పేమెంట్ ఒకసారి 20 లక్షలైనా 25 లక్షలైనా పెడతానన్నారు, మీరు అలాంటివి పెట్టొద్దు. ఈ 5 గేదెలని 5,25,000కి ఇచ్చామన్న మనం.
ఓకే, 1,05,000 పడింది.
అంటే గేదె 1,05,000 పడ్డది. గేదె వచ్చి ఒక్కోటి మన దగ్గర 6 లీటర్లు చూసుకున్నారు ఆయన పూటకే.
ఓకే
అన్నీ 1 వీక్ డెలివరీ టైం అయినాయే.
ఓకే
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ 6 లీటర్లు పిండుతున్నాయి.
ఓకే
అంటే పెరుగును అక్కడ పెట్టి విధానం కుదరలేదు.
ఓకే,
లేబర్ సరి ఏ డైరీలో అన్నా లేబర్ సరిగ్గా ఉంటేనే డైరీ రన్ అవుద్దన్న.
అవును.
ఓనర్ ఎంత ఎస్టిమేషన్ వేసి పెట్టినా డైరీ రన్ అవ్వదు కదా.
అవును
మనం వెళ్తాం, కూర్చొని కుర్చీ వేసి కూర్చుంటాం తప్ప కానీ మనం చేయలేము.
అవును.
మేము ప్రతి ఒక్క రైతుకి చెప్పవలసింది ఏంటంటే అన్న, మనం లేబర్ మీద ఆధారపడద్దు, ఓన్గా స్వశక్తిగా చేసుకుంటేనే మనకి డైరీ రన్ అవుద్ది. ఏదైనా కష్టం వచ్చినా సుఖం వచ్చినా 1 year మాత్రం అందులోనే అనుభవించాలి. ఇక్కడ ఇది 10 days ఉందన్న.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు టైం పడుతుంది డెలివరీకి? 10 days ఉంది.
ఇదైతే డైలీ మీద 16 లీటర్లు అవుద్దన్న. ఇది 16 లీటర్లు అవుద్ది.
16 లీటర్ పాలు అవుతుంది. ఓకే, ఇప్పుడు 16 లీటర్ల పాలు ఇచ్చే గేదె మన ఫామ్లో ఎంత రేటు ఉంటుందని అందాదా?
1,15,000 పడుతుందన్న ఇది.
1,15,000.
ఈ క్వాలిటీ చూడండి. ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డండి, రెండో ఈత పడ్డా.
రెండో ఈత గేదె. ఓకే
ప్యూర్ murra అన్న చూడండి ఒకసారి.
ఓకే
దీని మూతి షేప్ కానీ సన్నం, మెడ సన్నం అన్న.
ఓకే,
వెనకాల వచ్చేటప్పుడు చూడండి సదరాలు.
అవును. ఓకే,
ఇదిగోండి బ్రీడ్కి అయితే ఈ తోక తెలుపు వస్తుంది.
తెలుపు వస్తుంది. ఓకే, బ్రీడ్ murra బ్రీడ్కి అయితే.
ముర్రాకే కదన్న, బ్రీడ్కి అయితేనే వస్తుంది.
ఓకే
ఇదిగోండి ఈ లూజ్ ఉండాలి గేదెకి ఎంతసేపు కూడా ఈ మెత్తన ఉండాలన్న,
ఓకే, అక్కడ పట్టుకుంటే మనకి పల్చగా ఉండాలి.
పలచగా ఉండాలి.
ఓకే,
అలా పలచగా తొక్క పలచన ఉంటేనే పాలు పిండుద్ది. మనం అనుకున్న దానికంటే 1 లీటర్ పాలు ఎక్కువ పిండుద్ది.
ఎక్కువ పిండిద్ది. ఓకే,
కింద రొమ్ములు చూడండి ఎలాగ ఉన్నాయో పంచిపెట్టినట్టు.
ఓకే
ఇదిగోండి ఇలా రండి అన్న. పాల పైపులు చూడండి, దీని పాలనరాలు ఇదిగోండి చూడండి.
ఓకే ఓకే. పాలనరం చూసుకోవచ్చు,
ఎంతసేపు ఈ ఎదర జబ్బలకి ఇక్కడ ఉండాలండి పాల పైపులు.
అక్కడ వరకు ఉండాలి.
పాల పైపులు ఎంతసేపు కూడా ఈ ఎదర జబ్బల దాకా ఉంటే దాని కరెక్ట్ పొజిషన్లో ఉంటుంది.
ఓకే
గేది హెల్దీ బాడీ ఉంటేనే ఈ విధంగా ఉంటుంది, హెల్దీగా ఉంటేనే ఈ బాడీ ఉంటుంది.
ఓకే. ఒకసారి ఈ గేదె డీటెయిల్స్ ఒకసారి చెప్పనా?
ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, రెండో ఎత్తుపడ్డా.
రెండో అయితే పడ్డా. ఓకే,
దీని క్వాలిటీ చూడండి అన్న ఒకసారి, దీని బుర్ర క్వాలిటీ అది,
చూసుకోవచ్చు మీరు. దీని హెడ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు, హైట్ సైజు చూసుకోవచ్చు అండి. పాల కెపాసిటీ ఎంతనా ఇది అందాదా?
హైటు సైజ్ చూడండి. ఇదైతే 15 లీటర్లు వద్దన్న డైలీ మీద,
15 లీటర్ల పాలు. ఓకే, రోజు మీద వచ్చేసి 15 లీటర్ పాలు, 15 లీటర్లు అవుతుంది.
డైలీ మీద 15 లీటర్లు వద్ది.
ఓకే, ఎన్ని రోజులు టైం ఉందని ఇంకా?
ఎలా పట్టుకున్నాం. ఇదైతే 10 డేస్ ఉందన్న. ఇది కూడా దీని కింద గదులు చూడండి అన్న ఎంత దూరం ఉన్నాయో.
10 రోజులు టైం ఉంది ఇంకా. ఓకే, హౌ
ఈ పాలనారం చూడండి దీన్ని, ఇదిగోండి దీని పాల పైపు. ఇలా తిప్పుమాయా, ఇలా తిప్పు నువ్వు, అలా పట్టుకో. దీని క్వాలిటీ చూడండి అన్న వెనకాల
దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
చూడండి అన్న, అట్టర్ క్వాలిటీ ఏ విధంగా ఉన్నదన్న.
అవును, 4 రూములు కూడా సమానంగా ఉండాలి.
4 రూములు సమానంగా ఉండాలన్నా ఈ మెత్తన ఉండాలి.
అవును,
గేదెలకి ఎంతసేపు కూడా మీరు ఈ మెత్తనే చూడండి.
ఓకే
ఒక్కోటి గట్టిగా ఉంటుంది, దలసరిగా ఉన్న చర్మాన్ని ఎప్పుడు గట్టిగా ఉన్న చర్మాన్ని ఎప్పుడు కూడా పాలు పెట్టదన్న, తక్కువ పిండుద్ది.
ఓకే.
ఈ క్వాలిటీలు ఈ సైజులు తీసుకోవాలి. అది సార్. ఇది సెకండ్ లాక్టేషన్ అన్న, ఇది సెకండ్ లాక్టేషన్.
రెండో ఈత గేదె. ఓకే ఓకే. పాల కెపాసిటీ ఎంత అందాదా?
ఇదైతే 14 లీటర్లు వద్దన్న, 14 లీటర్లు వద్దన్న.
14 లీటర్ పాలు అవుతుంది.
ఇది సెకండ్ లాక్టేషన్. ఇదిగోండి ఇలా చూడండి.
టైం ఎంత ఉందన్న ఇది?
ఇది 10 డేస్ ఉందన్న, 10 డేస్ ఉందన్న.
10 డేస్ ఉందా? ఓకే ఓకే.
ఈ మెత్తను చూసారన్న, ఈ లూజ్ అంతా చేయాలి ఇది.
మెత్తన. ఓకే,
ఇదిగోండి అది
ఈ లూజ్ అంతా మనకి అడ్డర్ మొత్తం బయటికి వచ్చేస్తుంది, బయటకు వస్తుంది.
అట్టరంతా బయటకు వస్తుంది అన్న. ఇలా ఈ 10 డేస్ పోయేటప్పటికి ఇక్కడ దాకా వస్తుంది అన్న పొదుగు అట్టరు.
ఓకే,
ఇది థర్డ్ లాక్టేషన్ అన్న.
Third lactation. Okay, milk capacity అనా?
ఇది milk కెపాసిటీ వచ్చి డైలీ 16 లీటర్లు వద్దన్న.
16 లీటర్లు రోజు మీద వచ్చేసి
ఇదైతే 1 వీక్ ఉంది ఇంకా డెలివరీ టైము.
1 వీక్ ఉంది. ఓకే, అన్నీ కూడా మనకి 10 కూడా సూడి గేదెలే,
అన్నీ మన దగ్గర డైరీలో ఉన్నాయని చీముడు గేదెలు ఉన్నాయి ప్రస్తుతానికి ఇప్పుడు.
సూడి గేదెలే ఉన్నాయి ప్రస్తుతానికి. ఓకే, చూసుకోవచ్చు. మన దగ్గర వీళ్ళ దగ్గర అయితే పాల గేదెలు ఉంటాయి, అట్లాగే సూడి ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ అయితే 10 కూడా సూడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. వారం 10 రోజులు డెలివరీ అయ్యే గేదెలు ఇవన్నీ కూడా మీరు చూసుకున్నట్లయితే రేట్ల విషయానికి వస్తే 90,000 నుంచి అయితే 1,40,000 వరకు ఉన్నాయి. కాట్రావులపల్లిలో ఉన్నామండి. ప్రజెంట్ అయితే బాబీ డైరీ ఫామ్లో ఉన్నాము, రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో మీద నెంబర్ ఉంటుంది, టైటిల్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.